అక్షర గుళికల సంజీవనం, అమోఘ లీలల సారం, లీలా మానుష చరితం.
sai సేవకు ఏ వ్యవస్థ, సంస్థ అవసరం లేదని, ఆత్మస్థైర్యం, సాయిపై విశ్వాసముంటే చాలని ముందుకు సాగుతున్న ఓ విజయ గాథ ఇది. ఆత్మస్థైర్యమే sai సేవలో ఆయనను తరింపజేస్తుంది. నిజామాబాద్తో పాటు పరిసర జిల్లాల్లో ఆర్టీసీ రమేష్ అన్న అలియాస్ రమేష్ sai తెలియని sai భక్తులుండరు. తన జాతకంలో లేని సంతానాన్ని అనుగ్రహించిన శ్రీ sai సచ్చరితకు జీవితకాలం రుణపడి ఉండాలని ఆయన నిర్ణయించుకున్నారు. ప్రపంచంలో ఉంటూనే ఒక సాధకుడి వలె sai మార్గంలో రమేష్ గారు ముందుకు సాగుతున్నారు. ఎక్కడ sai మందిర నిర్మాణం ఆగితే అక్కడ రమేష్ అన్న ప్రత్యక్షమవుతారు. ఆర్టీసీలో మెకానిక్గా బాధ్యతలు నిర్వహించే రమేష్ గారు తన నైపుణ్యంతో మొరాయించే వాహనాల్ని రిపేరు చేసినట్లే పల్లె ప్రాంతాల్లో నిర్వహణ సరిగ్గా లేని sai మందిరాల్ని అంతే నేర్పరితనంతో వాటిని గాడిలో పెడతారు. ప్రతి sai మందిరంలో సచ్చరిత ఉండాలన్న ఆయన కృషి అమోఘమైంది. నిజామాబాద్, కామారెడ్డి, బాన్సువాడ ప్రాంతాల్లో మారుమూల పల్లెల్లో వేలాది సచ్చరితలను రమేష్ గారు భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. పల్లె ప్రాంతాల్లోని భక్తులకు వారి భాషలోనే సత్సంగం చెప్పి వారిని సాయితత్వం పట్ల అనురక్తుల్ని చేయడంలో ఆయన నిష్ణాతులు. ప్రతి sai మందిరంలో అన్నదానం జరగాలి. వందలాది గ్రామాల్లో అన్నదానం జరగని మందిరాల్లో అన్నదానాన్ని మొదట తాను ఆరంభించి అది విజయవంతంగా కొనసాగించేలా మందిరాలకు రమేష్ గారు మార్గదర్శనం చేస్తారు. ఎన్నో sai మందిరాల నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన ఏ ఒక్కచోట తాను మందిర ట్రస్టీ పదవిని ఆశించలేదు. ఒకే చోట నిలిచిపోతే sai సేవ విస్తృతం కాదన్నది రమేష్ అన్న అభిమతం. ముఖ్యంగా లంబాడ తండాల్లో sai మందిరాల్ని నిర్మింపజేసి లంబాడాల ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజ్తో పాటు sai మహారాజును కొలువు చేసి వారి జీవితాల్లో కొత్త మార్పును తెచ్చారు. sai సేవ కోసం నైట్ షిఫ్ట్ డ్యూటీలు చేస్తూ sai సేవ అనే ప్రవృత్తిని విజయవంతంగా కొనసాగిస్తున్నారు. సచ్చరిత ద్వారా సేవా మార్గాన్ని, పరోపకారాన్ని ఎంచుకుని ముందుకు సాగుతున్న శ్రీ రమేష్ గారికి sai టీవీ సగర్వంగా అందిస్తోంది శ్రీ పత్తి నారాయణరావు స్మారక పురస్కారం.
అమ్మా సచ్చరితమా సాయినాథ ప్రతిరూపమా, తల్లి నీకు వందనాలమ్మా, కమ్మని ప్రేమే నీదమ్మా.
ఆనందమే నీ అంతరంగం, వాత్సల్యమే నీ స్పర్శోయమ్మా.
ఆనందమే నీ అంతరంగం, వాత్సల్యమే నీ స్పర్శోయమ్మా.